Sri Dakshinamurthy scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం హైదరాబాద్ శివారు ప్రాంతమైనటువంటి మేడ్చల్ జిల్లాలో యల్లంపేట అనే ఒక ఊర్లో ఉన్నామండి. ఈ ఊర్లో ఒక యజమాని భారీ గొడవను ఒకటి నిర్మాణం చేయాలనుకుంటున్నారు. ఆ గొడవ నిర్మాణం 350 అడుగుల పొడవు, అలాగే దగ్గర దగ్గర 200 అడుగుల వెడల్పులో ఈ యొక్క భారీ గొడవను నిర్మాణం చేయాలనుకుంటున్నారు. అయితే వారికి కొన్ని సందేహాల మీద మనల్ని పిలిపించడం జరిగింది. ఈ యొక్క సందేహాలు ఏంటంటే, ఈ స్థలానికి వాయువు దిశలో మెయిన్ గేట్ ఉంటుంది, అది కూడా కార్నర్ వాయువులోని, అది కొంచెం ఉత్తర వాయువుని టచ్ అవ్వడం వల్ల కొంచెం ఇక్కడ నెగిటివ్ చూపిస్తుంది ఆ గేట్ అని చెప్పడం జరిగింది. అలాగే ఆ గేట్ నుంచి ఏదైతే ఇప్పుడు భారీ స్థలంలో గోడౌన్ కట్టాలనుకుంటున్నారో ఆ స్థలం పైన ఆ గేటుకి ఎదుర్కొన్నటువంటి రోడ్డు ఎఫెక్ట్ అనేది 100% లేదు. అలా పోతే ఇంకా కొంతమంది వీళ్ళకి ఏం చెప్తున్నారంటే, ఇటు దక్షిణంలో ఒక రోడ్డు పోటు ఉంది కదా అని కూడా సూచించడం జరిగింది. ఆ రోడ్డు పోటు కూడా ఈ స్థలం మీద ఎట్టి పరిస్థితుల్లో పనిచేయట్లేదు. ఇకపోతే ఈ స్థలానికి వెనక సైడు దక్షిణ ఆగ్నేయంలో ఒక షెడ్ ఉంది, భారీ భారీ గోడౌన్ ఉంది. సో దానికంటే కూడా కాస్త ఎత్తు తగ్గించుకోమని చెప్పడం జరిగింది. ఎందుకంటే దక్షిణం ఎప్పుడు ఎత్తుగా ఉండాలి కాబట్టి వాస్తురీత్యా కూడాను, దానికంటే ఇది తూర్పు దిశ లేదా ఉత్తర దిశలో నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఆ దక్షిణంలో ఉన్నటువంటి షెడ్ కంటే కూడాను ఈ ఉత్తర దిశలో నిర్మాణం అవుతున్నటువంటి ఈ యొక్క షెడ్ కొంచెం డౌన్ ఉంటే సరిపోతుంది. అలాగే మనం ఇక్కడ స్థలాన్ని స్టడీ చేస్తే స్థలంలో కొన్ని నెగిటివ్ ఎనర్జీ ఉంది. ప్రతి స్థలం భారీ స్థలం ఎప్పుడు వాడుకలో ఉండదు కాబట్టి కొన్ని సందర్భాల్లో నెగిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క స్థలాన్ని కొంచెం శుద్ధి చేసుకోమని చెప్పడం జరిగింది. శుద్ధి అంటే ఏదన్నా ఒక నిర్మాణం చేసేటప్పుడు 6 అడుగులు మట్టి తీసి మళ్ళీ కొత్త మట్టి వేసి నిర్మాణం చేయాలంటారు. కానీ ఇక్కడ 6 అడుగులు మట్టి తవ్వి దీన్ని బయట పడేసి మళ్ళీ కొత్త మట్టి అంటే దాదాపు దీనికి ఒక 70-80 లక్షల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు. కొంత ఒక అడుగంత మేర మట్టి అంతా తొలగించేసి లేదా ఒక 2 అడుగుల మేరన్న మట్టి తొలగించి వీలైతే ఈ యొక్క ఏదైతే ఒక గొడౌన్ అనేది ఇక్కడ రూపాంతరం చెందుకుంటుందో ఒక కొలతల ప్రకారంగా ఆ కొలతల్లో ఈ యొక్క గొడవను నిర్మాణం చేసేటప్పుడు పునాదులు వేసిన తర్వాత దీనికి తగ్గ రెమెడీస్ అనేవి చేయడం జరుగుతుంది. ఆ రెమెడీస్ చేయడం వల్ల ఈ యొక్క దోషాలు, భూమిలో ఉన్నటువంటి శల్య దోషాలు, నెగిటివ్ ఎనర్జీ ఇటువంటివన్నీ కూడా అవి క్లియర్ అయిపోతాయి. అందుకని వీళ్ళకి ధైర్యంగా చెప్పాను, మీరు పని స్టార్ట్ చేసుకోండి. ఈ గొడవను ఎప్పుడైతే మనం పునాదులు వేస్తామో ఒక కొన్ని కొలతల ప్రకారం అప్పుడు మనం ఇక్కడికి వచ్చి ఆ రెమెడీ అనేది చేయడం జరుగుతుంది. ఈ సందేహాలన్నీ కూడా వీరికి మనం ఉన్నటువంటి సమాధానం చెప్పి క్లియర్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా దానికి ఓకే అగ్రి అయ్యారు. ఇదే నేను ఇప్పుడు మీకు చూపించిన ఇంతకుముందు వీడియోలో చెప్పిన స్థలం ఇదేనండి. ఈ స్థలం మనకి హైదరాబాద్ మేడ్చల్ జిల్లాలో నగర శివారు ప్రాంతంలో యల్లంపేట అనే ఊరిలో ఈ స్థలం ఉంది. ఈ స్థలంలోనే వారు ఒక భారీ గోడౌన్ అనేది నిర్మించాలనుకుంటూ ఉన్నారు. ఈ స్థలంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, అలాగే ఈ స్థలానికి ఎటువంటి రోడ్డు పోటు ఎఫెక్ట్ కానీ వీధి పోటు ఎఫెక్ట్ కానీ అలాంటివి ఏమీ లేవు. ధారాళంగా ఈ స్థలంలో గోడౌన్ అనేది నిర్మాణం చేసుకోవచ్చు. 100% ఎటువంటి దోషాలు ఉండవు. అయితే స్థలం శుద్ధి అనేది కొంచెం ఉంటుంది కాబట్టి దాన్ని కాస్త జాగ్రత్తలు తీసుకొని కొన్ని రెమెడీస్ చేయటం ద్వారా మనం ఈ యొక్క స్థలం అనేది గొడవను కట్టిన తర్వాత వీళ్ళకి బాగా యోగిస్తుంది ఈ స్థలం. కాబట్టి మీకు కానీ ఎవరికైనా సరే మీ ఇంట్లో వాస్తు దోషాలున్నా, శల్య దోషాలున్నా, అలాగే మీకు వాస్తు ప్రకారం మంచి ఇంటి ప్లాన్ కావాలన్నా ఆయాది గణితంతో మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు మా ఫోన్ నెంబర్కి. ఓం గం గణపతియే నమః.